హలో అందరికీ welcome back to our channel. ఈరోజు అయితే blouse cutting అయితే చూపిస్తున్నాను. ఈజీగా ఉంటుంది, ఎంత లావు ఉన్న వారికైనా కూడా ఈ ఈ టిప్స్ పాటిస్తే చాలు, blouse cutting అనేది ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఎట్లాగో చూసేద్దాం, ఓకేనా? ఇదైతే లైనింగ్ బ్లౌజ్ది చూసారు కదా, లైనింగ్ని రెండు మడతలుగా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైతే ఫస్ట్ మనము హ్యాండ్స్ కటింగ్ చేసేసుకుందాం. రెండు మడతలని ఇప్పుడైతే ఇంకొక మడత అయితే పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇవి కొనలు ఉంటాయి కదా, కొనలను అయితే నీట్గా కట్ చేసుకుందాం స్ట్రేట్గా. స్ట్రేట్గా కట్ చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజ్ని అయితే టేప్ అయితే నేను యూజ్ చేయట్లేదు. టేపు నమ్ముకుంటే మన కాన్ఫిడెన్స్ పోతుంది అనేసి నా ఉద్దేశము. బట్ మీకు టేప్ కొలత ఉంటే టేప్తోనైనా చూసుకోవచ్చు. నేనైతే టేప్ ఏం వాడట్లేదు, బ్లౌజ్ తోటే చూపిస్తున్నాను. ఎందుకంటే రకరకాల సైజుల వాళ్ళు అయితే ఇస్తారు. పర్టికులర్గా ఇదే సైజు బ్లౌజ్ ఇదే సైజు అని మనం చెప్పినామనుకో నెక్స్ట్ టైం వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కుట్టేటప్పుడు. కాబట్టి నేనైతే టేపు తోటి చూపించట్లేదు. ఇదైతే చేతు పొడవు, మనం షోల్డర్ దగ్గర కుట్టేస్తాం చూడు, ఆ ఆ కుట్టు నుంచి వెళ్ళి ఇక్కడి వరకు అయితే షోల్డర్ పొడవు అనేది చూసుకోవాలి. ఇక్కడైతే నేను పైపింగ్ చేసుకోవడానికి ప్లేస్ అయితే హాఫ్ ఇంచుకు కొంచెం తక్కువ, పావు ఇంచు మందం అయితే ఉంచుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గరకు అయితే ఒక మార్క్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కుట్లు కుట్టేస్తే ఇంతకు వస్తుంది, అది హ్యాండ్ పొడవు మొత్తము. ఇక్కడైతే కుట్టేసుకోవడానికి ఇది ఉంటుంది కదా, ఈ సంకది ఫిట్టింగ్ ఏదైతే ఒక మార్క్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇదైతే కుట్టేస్తే ఇక్కడ ఉంటుంది, ఎక్స్ట్రా క్లాత్ కోసం అనేసి ఇక్కడ గీసుకోవాలి. అర్థమైంది కదా. ఈ మధ్యలో కూడా ఒక డాట్ అనేది గీసుకోవాలి. రెండు ఇంచులన్నర అయితే ఉంటుంది. ఇక్కడికించి ఇక్కడ వన్ ఇంచులన్నరని మనమైతే ఇలా క్రాస్ కలుపుకుంటూ ఈ దాంట్లోకి అయితే ఒక మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్ కట్ చేసేసుకుందాం. ఇక్కడైతే ఒక చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి మనం హ్యాండ్ కుట్టేటప్పుడు కోసము. సంక లోతులు అయితే నేను కుట్టేటప్పుడు తీస్తాను, ఇప్పుడు ఏం తీయట్లేదు కాబట్టి కుట్టేటప్పుడే తీసుకుంటాను నేను.
ఇప్పుడు మనం కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని అయితే ఇలా తీసేసి ఇప్పుడైతే రివర్స్లో ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఒక ఫోల్డ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడైతే మనము వెనకాల భాగాన్ని అయితే కట్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ కట్ చేసుకున్న భాగం అయితే ఇటు వెళ్ళిపోయింది, మనం రివర్స్లో వేసినాం కాబట్టి. కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత ఇది ఉంటుంది కదా వీపు పొడవు, మనమైతే ఇలా చూసుకోవాలి. నడుము పొడవు అనేది ఈ రెండిటినైతే ఒకే దగ్గర పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే నడుము పొడవు అనేది చూసుకుందాం. మనమైతే ఇప్పుడు ఇక్కడ కుట్టు వేసుకోవడానికి అంటే నడుము పట్టి వేసుకుంటాం కదా, దానికోసం అనేసి ఒక పావు మందం ఇంచు అయితే ఇక్కడైతే వదిలిపెట్టేసాను నేను. ఇప్పుడైతే బ్లౌజ్ మొత్తం చుట్టు పొడవు ఇంతవరకు అయితే వచ్చేసింది. మనం రెండు డాట్స్ వేసుకుంటాం కాబట్టి కొంచెం ఒక ఇంచు మందం అయితే ఎక్కువగానే పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం ఫిట్టింగ్ వచ్చేసి ఇంత వచ్చింది. మనమైతే బ్లౌజు వీపు పొడవు మొత్తము ఇంతవరకు మనకు కుట్లు ఉంటాయి కదా, ఇవి బ్లౌజు ఫిట్టింగ్ కుట్లు, అదైతే ఇంతవరకు వచ్చేసింది. తర్వాత ఇప్పుడైతే సంక పొడవు మనం ఇప్పుడు ఏదైతే ఇది గీసుకున్నామో ఈ దాటు కాడికి వెళ్ళి సంక పొడవు అనేది చూసుకోవాలి. అడికించి ఈ కుట్టు వేయిస్తాం కదా, దాని వరకు అయితే సంక పొడవు అనేది చూసుకోవాలి. సంక పొడవు వచ్చేసి మనకైతే ఇంతవరకు ఉంది. టేప్ కొలత కంటే ఈ బ్లౌజ్ కొలతతోటే చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేయగా నేర్చుకున్న వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. టేప్ కొలత ఏంటంటే ఒక్కొక్కరి సైజు ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి బ్లౌజు సైజు మనం టేపునే పర్టికులర్గా నమ్ముకుంటే ప్రతి దానికి చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ బ్లౌజులు అయితే మనకు ఏదన్నా అటు ఇటు అయినా కూడా వాళ్ళని అడిగి మనం అయితే సెట్ చేయొచ్చు. కాబట్టి బ్లౌ ఈ టేపుతో కాకుండా బ్లౌజ్తో అయితే ట్రై చేయండి. మనకైతే సంకు పొడవు ఇన్ సంక పొడవు ఇంత వచ్చింది. ఇప్పుడైతే బ్లౌజు పొడవు మొత్తము బ్లౌజు పొడవు మొత్తము ఇలా చూసుకోవాలి. డ్రా దగ్గరికి వెళ్ళి ఇక్కడి వరకు అయితే బ్లౌజ్ పొడవు మొత్తం అయితే చూసుకోవాలి కదా. ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. ఇక్కడ వరకు ఒక డ్రా అయితే గీసుకుందాం మనం. ఇప్పుడు నెక్కు పొడవు ఇలా పట్టుకోవాలి. మిడిల్లో నెక్కు పొడవుని ఇలా పట్టుకొని మనమైతే ఇలా చూసుకోవాలి.
నెక్ పొడవు ఇంత ఉంది. మనము కుట్లలకు ఖర్చులకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంతకైతే డ్రా చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే రెండున్నర ఇంచుల వరకు ఇప్పుడు షోల్డర్ పొడవు కట్ చేసుకుందాం. మనము చూసుకుందాం. షోల్డర్ పొడవు అయితే రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. మొత్తం కలిపి ఐదు ఇంచులు అయితే నెక్ పొడవు రెండున్నర ఇంచులు, షోల్డర్ పొడవు రెండున్నర ఇంచులు, మొత్తం అయితే ఐదు ఇంచులు అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, ఐదు ఇంచులు అయితే పెట్టుకున్నాం. ఇక్కడికించి ఇక్కడి వరకు ఒక డ్రా అయితే గీసుకోవాలి. డబ్బా షేప్లో ఒక డ్రా అయితే గీసుకుందాం. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు అయితే ఒక షేప్ గీసుకుందాం. మనము నెక్కు దీంట్లోనే సెట్ చేసుకోవాలండి. పెద్దగా ఉంటే దీని లోపలికి అంటే దీని లోపలికి వెళ్ళి ఇలా వేసుకోవచ్చు. మనకు నచ్చిన మోడల్స్ని అయితే నెక్ అనేది డబ్బా షేప్లోనే మనము నచ్చిన మోడల్లో అయితే గీసుకోవచ్చు. ఇప్పుడైతే నేను రౌండ్ నెక్కే పెడుతున్నాను చూడండి. కొంచెం వెడల్పుగా కావాలంటే ఇటు నుంచి వెళ్ళి మనమైతే ఇక్కడికి వచ్చేసరికి క్రాస్గా తీసుకొని రావాలి. ఇక్కడ నుంచి వెళ్ళి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. మనకు నచ్చిన మనకు నచ్చిన రౌండ్ షేప్ని మనకు నచ్చిన మోడల్ని అయితే మనము గీసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్కే పెట్టినాను కాబట్టి ఇప్పుడైతే రౌండ్ నెక్కే కట్ చేసుకుందాం. ఇక్కడికించి ఇక్కడ ఒక ఇంచు మందం అయితే చిన్నగా డ్రా అయితే గీసుకుందాం. ఈ మూల నుంచి ఇటు నుంచి వెళ్ళి ఇటు వచ్చుకుంటూ దీంట్లోకి అయితే కలిపిద్దాం. ఇప్పుడైతే నెక్కును కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ అయితే తీసేసినాం కదా, ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. దీన్నే మనం కొంచెం ముందరకు అనుకొని ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఏదైతే కట్ చేసినామో దాన్ని అయితే రివర్స్లో ఇలా వేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి రివర్స్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఇంచులన్నర మందాన్ని అయితే ఇలా డ్రా చేసుకో రెండు ఇంచులన్నరకు అయితే బ్యాక్ మనం ఫ్రంట్ పార్ట్ వేసుకున్నాం కదా, దీన్ని అయితే ఇలా మర్చుకోవాలి. మర్చుకొని ఇలా అయితే చూసుకోవాలి. చూసుకొని సేమ్ ఇప్పుడు రెండు ఇంచులన్నర వరకు మర్చినాం కదా, మర్చిన దాన్నే మనమైతే స్ట్రైట్గా మొత్తము రౌండ్గా ఒక షేప్ అయితే గీసుకోవాలి. ఎలా ఉందో అలా సేమ్.
సేమ్ ఒక డ్రా అయితే గీసేసుకున్నా. గీసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ఫ్రంట్ గల్లా అయితే కట్ చేసుకుందాం. ఫ్రంట్ది ఇది నెక్, ఫ్రంట్ నెక్. దీన్ని అయితే ఇలా పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇలా అయితే చూసుకోవాలి. ఇక్కడ వరకే సేమ్ ఉంది. దాని ఈ బ్లౌజ్ గల్లా అయితే మనం ఒక డబ్బా షేప్లో గీసుకొని ఇలా అయితే ఒక షేప్ అనేది గీసుకోవాలి. రౌండ్ షేపు గీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇది ఉంటుంది కదా, దీన్ని అయితే క్రాస్గా ఇలా చేసుకు ఇలా తీసుకొని వచ్చి ఈ దాంట్లోకి అయితే కలిపేసుకుందాం. చిన్నగా మూలలాగా అయితే కలిపేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకుందాం. ఫ్రంట్ గల్ల కూడా వచ్చేసింది. మనము సంకలోతులు అయితే ఫ్రంట్ దానికి తీసేసుకుందాం. ఇలా వచ్చి క్రాస్గా దీనిలోకి అయితే కరువులోకి అయితే కలిపేసుకుందాం. దీనిలోకి అయితే కలిపేసుకుందాం. ఫ్రంట్ కూడా మనకైతే వచ్చేసింది. ఇప్పుడైతే క్రాస్ పట్టీలు తీసుకుందాం. క్రాస్ పట్టీలను అయితే ఇలా స్ట్రైట్గా వచ్చి నాలుగు ఇంచుల వరకు అయితే క్రాస్ పట్టీని అయితే చూసుకున్నాను. చూసుకొని ఇప్పుడైతే స్ట్రైట్గా కింది సైడ్ అయితే స్ట్రైట్గా గీసేసుకోవాలి. పై సైడ్ నుంచి వెళ్ళి క్రా ఇలా క్రాస్గా వచ్చుకుంటూ అక్కడ సైడు డౌన్ అయి ఇట్లా క్రాస్గా తీసి ఇక్కడికి వచ్చేసరికి డౌన్లోకి అయితే తీసుకోవాలి. వీటిని అయితే రెండు సపరేట్ సపరేట్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడైతే మనం గల్లా కట్ చేసుకున్న బట్ట ఉంటుంది కదా, దాన్ని అయితే మనము కాజా పట్టికి అయితే వాడుకోవచ్చు. ఇది హ్యాండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనం ఇప్పుడు లైనింగ్ అయిపోయింది కదా, ఇప్పుడైతే మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందాం, ఓకేనా.
మెయిన్ క్లాత్ అయితే పెద్దగానే వచ్చింది కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ హ్యాండ్కు మనకు పట్టి ఇచ్చారు కదా, ఇక్కడ కూడా పట్టి ఇచ్చిండ్రు, టూ సైడ్ పట్టి అయితే ఇచ్చిర్రు. నేనైతే టూ సైడ్ పట్టీని అయితే హ్యాండ్స్ కోసం అనేసి తీసుకుంటున్నాను. క్లాత్ని బట్టి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది, చూసుకో చూసుకొని కట్ చేసుకోవాలి. నాకైతే ఇది పెద్దగా వచ్చింది కాబట్టి హ్యాండ్ని నేనేం సంక బట్టలు పట్టకుండా అయితే కట్ చేసుకుంటున్నాను. అన్నీ ఇట్లనే రావాలని ఏం లేదు, మనకు వచ్చిన మోడల్ని బట్టి చూసుకొని హ్యాండ్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే హ్యాండ్ అయితే కట్ చేసుకుందాం. చూసారు కదా, హ్యాండ్ అయితే కట్ చేసేసుకుందాం. సేమ్ దానిలాగానే పెట్టుకొని హ్యాండ్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. సంక బట్టలు అయితే దీనికి పడవండి, ఓన్లీ లైనింగ్ మాత్రమే వేసుకుంటాను. ఎందుకంటే క్లాత్ పెద్దగానే వచ్చింది కాబట్టి లైనింగ్ మాత్రమే సంక బట్టలు అనేది వేసుకుంటాను. హ్యాండ్స్ అయితే తీసేసినాం కదా, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకుందాం. ఇప్పుడు హ్యాండ్ తీసిన క్లాత్ అయితే ఇటు వచ్చింది. మనం లైనింగ్కు రివర్స్లో వేసుకున్నాం కదా, దీనికైతే అలా ఏం వేసుకోకూడదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా దీనిపైన నుంచి అయితే ఇట్లా పెట్టేసుకొని మనమైతే కట్ చేసేసుకోవడమే కదా. బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఇలా క్రాస్గా అయితే వేసేసుకుందాం. ఓకేనా, ఇలా క్రాస్గా అయితే వేసుకొని కట్ చేసుకో. నెక్ అయితే ఇప్పుడు ఏం కట్ చేయలేను, బ్యాక్ సైడ్ దానికి మెయిన్ క్లాత్ కట్ కుట్టిన తర్వాతనే నెక్ అయితే కట్ చేసుకుంటాను నేను. నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ కూడా పెడతాను, తక్కువ టైంలో ఎలా కుట్టుకోవచ్చో స్టిచ్చింగ్లో అయితే చూసుకుందాం మనం. ఫ్రంట్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని కూడా పక్కకు అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే క్రాస్ పట్టీలు తీస్తున్నాను.
ఇప్పుడైతే క్రాస్ పట్టీలు కూడా అయిపోయింది. అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. కటింగ్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే పెడతాను. అర్థం కాని వాళ్ళు ఉంటే ఒకటికి రెండు సార్లు అయితే చూడండి. ఫస్ట్ ఫస్ట్లో ఏది అంత ఈజీగా అయితే అర్థం కాదు. అర్థమైందంటే ఏది అంత ఈజీగా మర్చిపోము. కాబట్టి ఒకటికి రెండు సార్లు అయినా చూసుకుంటే చేసుకుంటారు అనేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ పెడతాను. చాలా ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ ఇచ్చేటప్పుడు మనం అడుగు అడగాలి ఏదేమైనా ప్రాబ్లం ఉందా అనేసి. టేప్ని నమ్ముకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.